Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఏడు వందల ఎనభై మూడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చిన్న చిన్న నాణెములు చిల్లర. ఒకటి నిలువు పల్లవం చిగురు. రెండు నిలువు ఇంట గెలిచి ఇక్కడ గెలవాలట రచ్చ. ఆరు అడ్డము అటు నుంచి వచ్చిన కళంకం మచ్చ. ఇటు నుంచి రివర్స్గా రాయాలి, మచ్చ. తొమ్మిది అడ్డము తిరగబడ్డ రథం తేరు. ఇట్లా రివర్స్గా రాయాలి, తేరు. పది నిలువు ఒక ఉపజాతి, ఒక ఉపజాతి ఛందస్సు. ఒక ఉపజాతి ఛందస్సు అంటే తేటగీతి, తేటగీతి. ఏడు నిలువు కైపు నిషా మత్తు. పదకొండు అడ్డము తమాషా చమత్కారం వరుస మారింది అంటే ఇట్లా రివర్స్గా రాయాలి, గమ్మత్తు. పదిహేను అడ్డము పీఠమే ఉల్టా అయింది. పీఠమే ఉల్టా అయిందంటే పీట, ఇట్లా రివర్స్గా రాయాలి. పీఠమే అంటే పీఠ అని, పీట. పద్దెనిమిది అడ్డము ఎదురు తిరిగిన గర్వం. గర్వం అంటే గీటు లేదా గీరా అని కూడా వస్తుంది, గీరా లేదా గీటు అని కూడా వస్తుంది, గీటు, గీటు లేదా గీర. ఇరవై ఒకటి అడ్డము విసుర్రాయి తిరుగలి. నాలుగు నిలువు ఈ పప్పులను పేరంటాలకిస్తారు, శనగపప్పులు, శనగ. మూడు అడ్డము కోరిక ఆశ.
ఎనిమిది అడ్డము ఒక నదము నర్మదా నది. శనగలు, ఇక్కడ శనగలు, సారీ ఫ్రెండ్స్ శనగలు. ఐదు నిలువు దోమ కుట్టడం వలన వచ్చే కాళ్లవాపు. దోమ కుట్టడం వల్ల వచ్చే కాళ్లవాపు బోధకాలు. బోధకాలు. ఐదు అడ్డము చాలా బోలెడు. బోలెడు. పన్నెండు అడ్డము కాపలావాడు సరిగా లేడు. అంటే కాపరి సరిగా లేడు అంటే తికమక అయ్యాయి అక్షరాలు. మూడు పదమూడు నిలువు చూద్దాము. పైకొచ్చిన ఏనుగు అంటే కింద నుంచి పైకి రాయాలి. కరి కరి. ఇప్పుడు కాపరి కదా, కారి ఇక్కడ పా వస్తుంది. అక్షరాలు తారుమారు అయ్యాయి. పద్నాలుగు నిలువు చాలా మంది అంటే పలువురు. పలువురు. పదహారు అడ్డము పురుగుల కదలికలు అంతర్గత విభేదాలు లుకలుకలు. లుకలుకలు. పదిహేడు నిలువు కోపం బలమైన కోరిక కసి. పంతొమ్మిది నిలువు కష్టాలు. కష్టాలు అంటే అగచాట్లు అని. అగచాట్లు. పంతొమ్మిది నిలువు అంగీకారం పూర్తిగా లేదు. అంగీకారం అంటే అనుమతి, పూర్తిగా లేదు అన్నాడు కాబట్టి అను. ఇరవై నిలువు మెలి స్వల్పమైన అంటే నులి. నులి. ఇరవై రెండు అడ్డము కేక సరిగా వేయలేదు అరుపు అని. ఇక్కడ అరుపు అంటే అక్షరాలు తారుమారు అయ్యాయి. ఇరవై రెండు నిలువు చూద్దాము. సాధారణంగా సంక్రాంతికి చేసుకునే స్వీట్ అరిసె. ఇప్పుడు అరుపులో ఆ రు వచ్చింది కాబట్టి ఇక్కడ పు. ఇరవై మూడు నిలువు పైకొచ్చిన దుర్గంధం కంపు. దుర్గంధం అంటే కంపు.
దుర్గంధం. ఇరవై ఐదు అడ్డము వయోధికులకిచ్చే గౌరవం పెద్దరికం. పెద్దరికం. ఇరవై ఐదు నిలువు వృద్ధి చెందు పెరుగు. ఇరవై ఆరు అడ్డము ఉత్తరాలలో చివర ఉండే పదం ఇట్లు. ఇరవై ఆరు నిలువు తగినంత చోటు లేకపోవటం ఇరుకు. ఇరుకు. ఇరవై ఎనిమిది అడ్డము వచ్చిన వారికి పడేది కార్యాలయాలలో విద్యాలయాలలో హాజరు. హాజరు. ఇరవై తొమ్మిది అడ్డము చీడ ఆద్యంతాలు మారాయి అంటే రివర్స్గా రాయాలి తెగులు. తెగులు. ఇరవై తొమ్మిది నిలువు ఏడాది తలకిందులయ్యింది రివర్స్గా రాయాలి అంటే సాలు క్రింది నుంచి పైకి రాయాలి. ముప్పై రెండు అడ్డము క్షేమం కులాసా. ముప్పై ఒకటి అడ్డము ప్రాయం ఈడు. ముప్పై ఒకటి నిలువు పక్షులకు ఉండేవి ఏకవచనం ఈక. ఏకవచనం అన్నాడు కాబట్టి ఈక. ముప్పై నిలువు నీటిపై తేలగట్టిన కొయ్యలు తెప్ప. తెప్ప. ముప్పై మూడు అడ్డము తన కన్నును పెరికి శివునికి అర్పించిన భక్తుడు తిరగబడ్డాడు కన్నప్ప. భక్త కన్నప్ప అంటాం కదా, కన్నప్ప. ఇరవై ఏడు నిలువు బంజరు బీడు. బీడు. ఇరవై నాలుగు నిలువు ఏర్పాట్లు. ఏర్పాట్లు అంటే సన్నాహాలు. సన్నాహాలు లేదా సంవ్యూహాలు అని కూడా అనొచ్చు. సన్నాహాలు లేదా సంయూ వ్యూహాలు. సంయూ వ్యూహాలు సన్నాహాలు లేదా సంవ్యూహాలు.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధనలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.